Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. డబ్బును డబ్బు ఎలా సంపాదిస్తుందో తెలుసా? ధనవంతులు ఫాలో అయ్యే డెబ్బై రెండు రూల్ మీరు తెలుసుకోండి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. మన ఛానల్ లైక్ చేయండి. ఈ విషయంలోకి వెళ్తే, జీవితంలో చాలా డబ్బు సంపాదించాలని అందరూ కలలు కంటారు. అందరూ దానికోసమే కష్టపడి పనిచేస్తున్నారు. ధనవంతులు డబ్బు సంపాదించడానికి పెద్ద రిస్కులు తీసుకుంటారని మీరు అనుకోవచ్చు, కానీ ఇది తప్పు. ధనవంతులు పెద్ద రిస్కులు తీసుకోకుండా చక్ర వడ్డీ ద్వారా ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక పరంగా దీన్ని డెబ్బై రెండు రూల్ అంటారు. ఈ రూల్ ఆధారంగా మీరు పెట్టుబడి పెట్టిన మొత్తం రెట్టింపు కావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుందో ఎన్ని సంవత్సరాలు పడుతుందో మీకు తెలుస్తుంది. చక్రవడ్డీ రేటు. డబ్బు సంపాదించడానికి కాంపౌండ్ వడ్డీ ఒక ముఖ్యమైన సాధనం. ఎందుకంటే ఈ రకంలో మీరు పెట్టుబడి పెట్టే డబ్బుపై మాత్రమే కాకుండా దానిపై మీరు సంపాదించే వడ్డీపై కూడా వడ్డీని పొందుతారు. ప్రారంభంలో మీ డబ్బు నెమ్మదిగా పెరుగుతుంది, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అది వేగంగా పెరుగుతుంది. డెబ్బై రెండు నియమం అంటే ఏమిటి, దాని ప్రయోజనాలు ఏమిటి, ఈరోజు మనం దాని గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. డెబ్బై రెండు రూల్ డెబ్బై రెండు రూల్ ఫార్ములా డెబ్బై రెండు డివైడెడ్ బై వార్షిక వడ్డీ పర్సంటేజ్ ఈక్వల్ టు మీ డబ్బు రెట్టింపు కావడానికి పట్టే సంవత్సరాల సంఖ్య. దీన్ని ఉదాహరణ ద్వారా అర్థం చేసుకోవాలంటే, మీరు మీ పెట్టుబడిపై ఎనిమిది శాతం వార్షిక వడ్డీని సంపాదిస్తున్నట్లయితే మీ డబ్బు సుమారు తొమ్మిది సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. మీరు రెండు శాతం వడ్డీని సంపాదిస్తే మీ డబ్బు ముప్పై ఆరు సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. నాలుగు శాతం వడ్డీని సంపాదిస్తే మీ డబ్బు ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. ఎనిమిది శాతం వడ్డీని సంపాదిస్తే మీ డబ్బు తొమ్మిది సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. పది శాతం వడ్డీని సంపాదిస్తే మీ డబ్బు ఏడు పాయింట్ రెండు సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. పన్నెండు శాతం వడ్డీని సంపాదిస్తే మీ డబ్బు ఆరు సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. సెవెంటీ టూ రూల్ ప్రకారం మీరు ప్రతి సంవత్సరం చక్రవడ్డీ ద్వారా రాబడిని పొందుతారు. మార్కెట్ హెచ్చుతగ్గులు లేదా మరేదైనా కారణంతో సంబంధం లేకుండా మీరు సగటు వడ్డీ రేటును అర్థం చేసుకుంటే మీరు మీ మీ డబ్బు రెట్టింపు కావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలుసుకోవడానికి మీరు ఈ నియమాన్ని ఉపయోగించవచ్చు. వడ్డీ రేట్లలో ఒకటి ఒకటి రెండు శాతం వ్యత్యాసం మీకు చిన్నదిగా అనిపించవచ్చు, కానీ మీరు ఎక్కువ కాలం పెట్టుబడి పెడితే మీరు త్వరగా మంచి డబ్బు సంపాదించవచ్చు. డెబ్బై రెండు నియమం కేవలం ఒక గణన కాదు. మీకు ఎంత వడ్డీ వస్తుందనే దానికంటే మీ డబ్బు మార్కెట్లో ఎంతకాలం ఉందో దానిపై ఆధారపడి మీకు లభించే రాబడి ఎక్కువగా ఉంటుందని ఇది సూచిస్తుంది. మార్కెట్లో ఎక్కువ కాలం డబ్బు పెట్టుబడి పెట్టే వ్యక్తులు ఖచ్చితంగా అధిక రాబడిని పొందుతారు. కాబట్టి మీరు చక్రవడ్డీ ద్వారా డబ్బు సంపాదించాలని కూడా ఆలోచిస్తే మీరు కూడా ఓపిక పట్టాలి. ఇది విషయం. Please subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.